అందరికీ నమస్కారం. జగన్ కి భారీ దెబ్బ కొట్టిన బాబు తీవ్ర దుఃఖంలో వైసీపీ. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అయ్యే అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, దావోస్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటన కొనసాగుతుంది. రెండవ రోజు వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో ప్రపంచ దిగ్గజ కంపెనీల అధిపతులతో చంద్రబాబు వరుస సమావేశాలు జరిగాయి. వివిధ సంస్థల ప్రతినిధులతో 15కు పైగా సమావేశాల్లో చంద్రబాబు ముఖాముఖి పోటీలు నిర్వహించారు. గ్రీన్ హైడ్రోజన్, గ్రీన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అంతా పక్కన పెడితే ఆర్సెలర్ మిట్టల్, నిప్పాన్ స్టీల్ సంయుక్తంగా 7.8 మిలియన్ టన్నుల కెపాసిటీతో గ్రీన్ ఫీల్డ్ స్టీల్ ప్లాంట్ను ఏపీలో ఏర్పాటు చేయడానికి ఇప్పటికే అంగీకారం తెలిపిన విషయం తెలిసిందే. అయితే ఈ ప్రాజెక్టు ముందుకు తీసుకెళ్లే అంశంపై ముఖ్యమంత్రి బృందం చర్చలు జరిపింది. అనకాపల్లిలో 7.8 మిలియన్ టన్నుల కెపాసిటీతో ఆర్సెలార్ మిత్తల్, జపాన్కు చెందిన నిప్పాన్ స్టీల్ జేవీ సంయుక్తంగా గ్రీన్ఫీల్డ్ స్టీల్ ప్రాజెక్టు ఏర్పాటు చే ప్రక్రియను ప్రారంభించిన విషయాన్ని లక్ష్మీ మిట్టల్ గుర్తు చేశారు. ఈ విధంగా అయితే జగన్కు భారీ దెబ్బ కొట్టాడు చంద్రబాబు. ఒక రకంగా దావేస్లోని ఎక్కడలేని కంపెనీలను కూడా ఏపీ రాష్ట్రానికి తీసుకురావడానికి కసరత్తు చేస్తున్నారు. ఇదంతా కూడా జగన్కి దెబ్బగా చెప్పుకోవచ్చు. Thank for watching friends.